ప్రజాస్వామ్యం అంటే ప్రజలకి పరిపాలనలో భాగస్వామ్యం, ధర్మం తప్పని పాలన, అధర్మం ఉన్నప్పుడు దానికి ప్రభుత్వాలు దూరం కావటం. కానీ ఇప్పుడు రాజకీయం మారిపోయి ధర్మాధర్మ విచక్షణ అనేటటువంటిది పత్రికల ద్వారా, టీవీల ద్వారా, సోషల్ మీడియా ద్వారా మనకి నచ్చినోడు ఏది చేసినా ధర్మం, మనకి నచ్చనోడు ఏది చేసినా అధర్మం అన్నటువంటి రూట్లోకి తెచ్చేసాం. ధర్మాధర్మ విచక్షణనే వికృత రీతిలో లేదా విచిత్ర రీతిలో ట్విస్ట్ చేసి వ్యవహరిస్తున్నటువంటి రోజులు. ఇప్పుడు అల్లు అర్జును కోర్టులో కేసేశాడు. ఏమని? అయ్యా, సంధ్యా థియేటర్ దగ్గరికి వెళ్ళిన దాంట్లో నా తప్పేం లేదు, ఆ థియేటర్ వాళ్ళు పిలిచారు, లేకపోతే కనుక మా సినిమా యూనిట్ వాళ్ళు అక్కడ ప్రోగ్రామ్ అన్నారు, నేను వెళ్ళాను, అక్కడ ఈ సమయంలో నన్ను చూడడానికి వచ్చిన వాళ్ళు తొక్కిసలాడుకున్నారు, కానీ నేనేమి ఆ తొక్కిసలాటకి కారణం కాలేదు, నన్ను కేసు కొట్టేయమని చెప్పి.